హలో ఎవ్రీవన్, నేను మా ఫ్యామిలీతో పాటు వియత్నాం హానోయ్ సిటీకి వెళ్ళాము. అది హానోయ్ క్యాపిటల్ సిటీ అన్నమాట. అక్కడ మేము ఎలియానా ప్రీమియో హోటల్లో తీసుకున్నాం రూము. ఈ హోటల్ ప్రైమ్ లొకేషన్లో ఉంది. అన్ని సైట్ సీయింగ్కి కూడా సెంటర్గా ఉందన్నమాట. మా పిల్లలు చాలా ఎక్సైటింగ్గా వెళ్తున్నారనమాట. చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది Hotel.
Hello, how are you?
So అక్కడ రిసెప్షన్లో పీపుల్ కూడా చాలా ఫ్రెండ్లీగా welcome చేశారనమాట. మంచిగా ఒక welcome drink, cake అన్నీ ఇచ్చి అక్కడ సరౌండింగ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడికి దగ్గరలోనే ఇండియన్ రెస్టారెంట్స్ చాలా ఉన్నాయి. అంటే జస్ట్ ఆపోజిట్లోనే మనకి ఇండియన్ రెస్టారెంట్ పేరు తడ్కా అనే రెస్టారెంట్ పేరు ఉంది. అక్కడ నేను జగన్నాథ్ స్వామి ఫోటో చూసి చాలా హ్యాపీ అయ్యాను. ఇది మా హోటల్ రూమ్ అన్నమాట. ఇలా ఎంట్రన్స్లోని TV, study table, next 2 beds ఉన్నాయన్నమాట. స్పేషియస్గా మా నలుగురికి సరిపోయేటట్టు చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది రూమ్ అది కూడా. వాటర్ బాటిల్స్, మంచి కాఫీ అన్నీ ఇచ్చారు. ఈ హోటల్ రూమ్లో అన్ని బేసిక్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ హోటల్లో బ్రేక్ఫాస్ట్ చాలా టేస్టీగా ఉంది. చాలా వెరైటీస్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ ఉన్నది. నేను మా పిల్లలు చాలా ఎంజాయ్ చేసాం బ్రేక్ఫాస్ట్.
ఫ్రెష్ ఫ్రూట్స్, ప్యాన్ కేక్స్ మనకి కస్టమైజ్ చేసి వాళ్ళకి అడిగి చేయించుకోవచ్చు అనమాట. మనకి ఎలాంటి శాండ్విచెస్ కావాలన్నా, ఆమ్లెట్స్ కావాలన్నా, నెక్స్ట్ మన ప్యాన్ కేక్స్ ఎలాగ కావాలంటే మనకి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు మనకి ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. నెక్స్ట్ మంచి ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ ఉన్నాయి అక్కడ. మాకైతే ప్యాషన్ ఫ్రూట్ జ్యూస్ చాలా బాగా నచ్చింది. ఇవి చూసారా, ఈ రెడ్ రెడ్గా ఉన్నాయి, ఇది ప్యాషన్ ఫ్రూట్. అక్కడ పండుతాయంట, చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి. నేను వెజిటేరియన్ అయినా నాకు కూడా నచ్చే ఫుడ్ ఉన్నది చాలానా. చూసారా, మంచి custard, fruits, breads, fresh vegetables చాలా ఉన్నాయి. నాన్ వెజిటేరియన్స్కి కూడా ఆమ్లెట్స్, చికెన్ సాసేజెస్ అలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే చీజ్ చాలా బాగుంది, చాలా టేస్టీ అయిన చీజ్ ఉన్నది. నెక్స్ట్ నూడిల్స్ కూడా మనకి వెజిటేరియన్ నూడిల్స్ స్పెషల్గా మన కోసం వండి ఇస్తారనమాట. పేస్ట్రీస్ మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఎస్పెషల్లీ వెజ్ స్ప్రింగ్ రోల్ చాలా టేస్టీగా ఉంది, విత్ చిల్లీ సాస్లో ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా ఎంత టేస్టీ అయిన ఫుడ్ ఉన్నదో ఇక్కడ. ఇదన్నీను మనకి హోటల్ రూమ్లో కాంప్లిమెంటరీగా ఇస్తారనమాట. బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ ఏమో మార్నింగ్ 6:30 నుంచి 10 వరకును. ఆ టైంలో మనం ఎప్పుడైనా వెళ్ళి తినచ్చు. Sweet potato, fresh boiled vegetables చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ ఓట్ మిల్క్, బాదాం మిల్క్ అన్నీ కూడా దొరుకుతాయి. చాలా వెరైటీస్ ఆఫ్ కాఫీస్ ఉన్నాయి. వియత్నాం కాఫీస్కి ఫేమస్ అన్నమాట. చాలా స్ట్రాంగ్ అండ్ నైస్ టేస్ట్ ఉంది.
దీన్ని ప్యాషన్ ఫ్రూట్ అంటారు. కప్స్ లాగా ఉంది కదా. హెల్తీ బ్రేక్ఫాస్ట్తో డే స్టార్ట్ చేసాము. ఆ తర్వాత మేము ఫస్ట్ అట్రాక్షన్కి పప్పెట్ షోకి వెళ్ళాము. ఇది వాటర్ పప్పెట్ షో అన్నమాట. వియత్నాం ట్రెడిషన్ అంతానా చెప్తానా చెప్పారు. ఆ తర్వాత అక్కడి నుంచి మా ఒక లోకల్ స్ట్రీట్ మార్కెట్కి వెళ్ళాము. చాలా షాపింగ్ చేసాము. మా హోటల్కి ఇవన్నీ చాలా దగ్గర, వాకింగ్ అన్నమాట. ఒక 200 to 300 meters attractions అన్నమాట ఇవన్నీను. ఇది ఒక ట్రైన్ అట్రాక్షన్, అంటే చుట్టూ మార్కెట్ ఉంటుంది, మధ్యలో ట్రైన్ వెళ్తుంది.
We change combining all provinces together.
ఇదేంటంటే హోటల్లో అతను Vietnam map చూపిస్తున్నారు.
So in Vietnam before we have 63 provinces.
same చూడడానికి ఒక పాములా ఉంది కదా, Vietnam map shape చూసారు ఎలా ఉందో, ఒక పాము ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
Now we only have 33. Yeah, combining together.
మా హోటల్ ఏంటంటే ఈ అన్ని అట్రాక్షన్స్కి దగ్గరలో ఉంటుంది.
So now one province a very, very big size.
next వీడియోస్లో ఆ attractions అన్నీ మీకు డీటెయిల్గా చూపిస్తాము.
Because now we spend like with a small country but so many provinces. So we combining.
ఎన్ని స్టేట్స్ ఉన్నాయి అన్నీ కూడా హోటల్లో staff చెప్తున్నారనమాట.
And Hoi An City.
So map చూడడానికి ఒక పాము షేప్లో ఉంది, పొడవుగా ఉంది మ్యాప్.
From Da Nang, you go fly to Da Nang or go south of Da Nang. Take 1 hour, 30, 25 kilometers from Da Nang to Hoi An.
మా next coming up Videos కోసం చూడండి.